హరి అదితిల పెళ్ళైపోయింది. రేచల్ మనోహర్ రాలేకపోయారు. అదితి తండ్రి ప్రదీప్ అపార్ట్మెంటుకు మారాడు. పెళ్ళైన వెంటనే మారదామనుకున్నారు. కానీ అదితి తల్లి సొంతింట్లోనే ప్రాణం వదులుతానంది. ఆసుపత్రిలో చేరడానికి ఒప్పుకోలేదు. కర్మకాండ అయిపోయాక అదితి తండ్రితో పాటు ప్రదీప్ అపార్ట్మెంట్కి వచ్చేసింది. అందుచేత హరి తల్లిదండ్రులను వదిలి దూరం వెళ్ళిపోవాల్సిన అవసరం కానీ అదితి తండ్రిని వదిలి అత్తింటికి రావాల్సిన అవసరం రాలేదు. కానీ పెళ్ళైన మరుసటి రోజే భార్గవి బెంగళూరుకు వెళ్ళిపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే అదితి తల్లి చనిపోయి సంవత్సరం దాటింది. ఎంతో ప్రేమతో నిండిన జీవితాన్నిచ్చిన భార్య ఎడబాటును భరించలేక అనుకున్న దానికంటే ఎక్కువే దిగులు పడిపోయాడు అదితి తండ్రి. ఒక రాత్రి ఎప్పుడు కన్ను మూసాడో తెలీదు. పొద్దుటే కూతురు తండ్రికి టీ చేసి తీసుకొచ్చి చూసేటప్పటికీ శవమై కనిపించాడు. అదితి తండ్రి మరణంతో కాత్యాయనిలో మరీ కొట్టొచ్చినట్టు మార్పు కనపడింది. అదితి పట్ల అత్తగా వ్యవహరించకుండా తల్లిగా ఓదార్చింది మనసారా. గోపాలకృష్ణ ఆశ్చర్యపోయాడు, ఆనందపడ్డాడు. అసలు హరి అపార్ట్మెంట్ తీసుకున్నప్పుడే కాత్యాయనిలో కొంత అలజడి ప్రారంభమైంది. తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ కట్టుకున్న కోటని లోపల నుంచే తన కడుపును పుట్టిన కొడుకే పగలగొట్టడానికి ప్రయత్నించాడు అనిపించింది. భార్గవి ఉద్యోగం పేరుతో మొండిగా బెంగళూరు వెళ్ళిపోవడం, ప్రమీల పెళ్లి ప్రదీప్తో చేయించడం కోసం భర్త పిల్లలు తన అభిష్టాన్ని లెక్క చేయకపోవడంతో కోట గోడలు బలహీనపడ్డాయి. అదితి హరిల పెళ్లితో అసలు తన ఉనికినే వారికి తెలియజేయకుండా ఉంచడానికి ప్రయత్నించినప్పుడు ఆ కోట ఒక వైపుకు కుంగిపోయినట్లు అనిపించింది. తన ప్రపంచం కేవలం భర్త పిల్లలతోనే అనుకుని కుచించుకుని బతికిన తనకి ఏం మిగిలింది? వాళ్ళ అభిష్టానికి తల ఒగ్గితే వాళ్ళు హృదయపూర్వకంగా అమ్మ అని ప్రేమతో పిలిచినట్టు అనిపించింది. భర్త కళ్ళల్లోనూ ఎన్నడూ కనపడని సంతోషం కనిపించింది. భర్త అందం, పిల్లలందం ఇవేనా ముఖ్యం? అందం అందం అంటూ ఆరడిపెట్టిన తన భర్త కుటుంబీకుల మాటలకు న్యూనతపడి తన జీవితాన్నే నరకప్రాయం చేసుకుంది. ఇంటి వాళ్ళకి సేవ చేసింది కానీ అర్థయుతమైన ఆనందాన్ని అందించలేకపోయింది. తనకు లేని అందాన్ని తలచుకుంటూ రాత్రింబవళ్ళు తన సేవలతో తన ఇంటి వాళ్ళకి ఆనందాన్ని అందించి తన లోటుని పూరించుకుందామనుకుంది. కారణమేదైనా అక్క తల్లి మాట వినకుండా తనని పెళ్లి చేసుకున్న భర్త ఏనాడు తను అందగత్తి కాదని అనలేదు. అసలు ఆయన మనసులో అలాంటి భావన ఉన్నట్లు ఏనాడు కనపడలేదు. పిల్లలకు తల్లి అందంతో పనిలేదు. తల్లి అందంగా లేదని ఈసడించుకునే పిల్లలుండరు. తల్లి ప్రేమ చాలు వాళ్ళకి, అదే పెన్నిది. అయినా తను అర్థంలేని న్యూన్యతాభావంతో ఎన్నెన్నో ఊహించుకుని వాళ్ళందరూ తనకి ఎక్కడ కాకుండా పోతారో అన్న భయంతో వాళ్ళని అనవసరంగా బంధించినట్టుగా ప్రవర్తించి వాళ్లకు దూరమైపోతూ వచ్చింది. ఎందుకు తనిన్నాళ్లు ఇలా పిచ్చిగా ప్రవర్తించింది అని అనుకుంటూ అపార్ట్మెంటు పెట్టగోడను అనుకుని నిలబడి తనను తాను సమీక్షించుకుంటూ ఉండిపోయింది కాత్యాయని చాలాసేపు. ఇంతలో ఎవరో సమ్మె చేస్తూ నినాదాలు చేస్తూ వెళుతూ ఉంటే రోడ్డు వంక చూస్తూ నిలబడింది. తమ బిల్డింగ్లోనే నాలుగు అపార్ట్మెంట్ల అవతల నుంచి ఒక పద్నాలుగేళ్ల పిల్ల వీల్చైర్ని తనకు తాను తోసుకుంటూ వచ్చింది ఆంటీ అంటూ. కాత్యాయని ఎవరమ్మా నువ్వు అని అడిగింది.
అడిగిందే తడువుగా ఎనిమిదో ఏటనే పోలియో వచ్చి రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయని, అప్పటినుంచి వీల్ చైర్లోనే ఎక్కువగా ఉంటున్నానని, ఇంట్లో అయితే దేక్కుంటూ తిరుగుతానని, తన తల్లి కింద మహిళా మండలి మీటింగ్కు వెళ్ళిందని, బయట ఆ స్లోగన్స్ వినపడి ఏంటని బయటకొస్తే మీరొక్కరూ నిలబడి కనపడ్డారని, అందుకని మీ దగ్గరకు వచ్చానని చెప్పిందా పిల్ల. మహిళా మండలా అదెక్కడుందమ్మా? ఆశ్చర్యపోతూ అడిగింది కాత్యాయని. మన అపార్ట్మెంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ కలిసి ఒక మహిళా మండలి పెట్టుకున్నారు. ఎవరింట్లో అవసరం వచ్చినా అందరూ వచ్చి సాయం చేస్తారు. అప్పుడప్పుడు పండగలప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం పిండి వంట చేసి అవి తీసుకుని వృద్ధాశ్రమానికో అనాథాశ్రమానికో వికలాంగుల నిలయానికో వెళ్ళి వాళ్ళకి పెట్టి వస్తూ ఉంటారు. ఊరగాయలు పట్టి అమ్మకానికి పెడతారు. అవన్నీ మన అపార్ట్మెంట్లో వాళ్లే కొనేసుకుంటారు. ఇంట్లో మళ్ళా వేరే ఊరగాయలు పెట్టుకోవడం ఎందుకని అంటూ ఆరిందలా చెప్పిందా పిల్ల. ఇవన్నీ నాకు తెలియవే అంది. నిజంగానాంటీ? మీరు మెంబర్ అవ్వలేదా దాంట్లో? ఆ పిల్ల ఆశ్చర్యంగా అడిగింది. లేదమ్మా అంది. కానీ వెంటనే గుర్తు తెచ్చుకుంది. తాము ఈ అపార్ట్మెంటుకు మారిన కొత్తల్లో ఎవరో కొందరు ఆడవాళ్ళొచ్చి మెంబర్ అవ్వమని అడిగితే నాకు ఇంటి పని సరిపోతుంది, నేను మీ మండల్లో చేరి చేయగలిగిందేమీ లేదని పంపేసింది. ఆ రోజుల్లో మరీ తాను కోపస్థ మండుకంలాగానే ఉండేది. అదే గొప్ప అనుకునేది. ఇంటి సేవే గొప్ప సేవ అనుకునేది. బయట కూడా ఏ కొద్ది సేవ చేయడానికి అవకాశం ఉందనే విషయం తనకి తట్టలేదప్పుడు. ఆంటీ, మా ఇంటికి రండి, మా ఇల్లు చూదురుగాని, నేను బొమ్మలు వేస్తాను, చూపిస్తాను అని కాత్యాయని చేయి పట్టుకుంది ఆ అమ్మాయి. ఆ పిల్లవంక ఒక క్షణం సాలోచనగా చూసి పదమ్మా అని వెంట వెళ్ళింది, వద్దన్న వీల్ చైర్ తోస్తూ. ఇంతలో ఆ పిల్ల తల్లి కూడా వచ్చింది. ఆ మాట ఈ మాట మీద మండలి సభ్యులందరూ వంతుల వారీగా తన కూతుర్ని బస్టాపుకు తీసుకువెళతారని, మళ్ళీ సాయంత్రం అలాగే తీసుకొస్తారని, అందువల్లే తన కూతుర్ని చదివించుకోగలుగుతున్నానని చెప్పింది. మీ వారేం చేస్తారు? ఆయన తీసుకువెళ్ళరా అని అడిగింది కాత్యాయని. ఆయన పోయి రెండేళ్లయింది. ఆయనకొచ్చిన కొద్దిపాటి డబ్బుతో అపార్ట్మెంటు ఆఖరి వాయిదా కట్టేశాను. ఇక నా జీతం మీదనే గడవాలి ఇల్లు. నేను గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నాను. నా టైమింగ్స్ వేరు. పొద్దుటే ఎనిమిది గంటలకు స్కూల్లో ఉండాలి. పాప విషయంలో మండలి వాళ్లే నాకు సహాయం చేస్తున్నారు. మధ్యాహ్నం నేను ఖాళీగానే ఉంటాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను తీసుకొస్తాను మీ అమ్మాయిని అంది కాత్యాయని. చాలా సంతోషమండి. మీరు మహిళా మండలిలో ఎందుకు చేరకూడదు? ఫంక్షన్ హాలు పక్కనే ఉన్నదా హాలు మన మండలికి ఇచ్చారు. ఫీజేమీ లేదు. వీలున్నప్పుడు తగిన సేవ చేయడం అంతే. వీలు కాకపోతే ఎవరూ ఏమీ అనరు, చేయలేదేమని అడగరు. రేపు నన్ను మహిళా మండలికి తీసుకువెళ్ళండి అని కాత్యాయని ఇంటికి వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి ఒకటే ఆలోచనలు. ఆడబిడ్డ అత్తగారు తను అనాకరి అని కట్నం ఇవ్వలేరు కనుక తనని పెళ్లి చేసుకోవద్దని అన్నారని అనవసరంగా కసి పెంచుకుంది. ఆ కసి వల్ల తనకు కానీ తన ఇంట్లో వాళ్ళకు కానీ ఒరిగిందేంటి అశాంతి తప్ప అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. కాఫీ కలుపుకోవడానికి ఫిల్టర్లోని డికాషన్ గిన్నెలో పోయబోతుంటే గుమ్మం అవతల నిలబడిన సత్యమ్మ సాయంత్రం చాయ్ తాగితే మంచిదమ్మా అని సలహా ఇచ్చింది.
మామూలుగా అయితే నిన్నడిగానా, నోరు మూసుకో అనేది కాత్యాయని. ఎందుకో ఆ రోజు అలా అనిపించలేదు. సరే, నీకు చాయ్ ఎలాగో చెయ్యాలి కదా, నేను అదే తాగుతాలే అంది. వేదవల్లి గారు నేను చాయ్ మంచిగా చేస్తానని తాగేవారమ్మా అంది సత్యమ్మ కాస్త ధైర్యం తెచ్చుకుని. కానీ కాత్యాయనికి ఇంకా సత్యమ్మకు వంటింటి పని అప్పగించడం ఇష్టం లేదు. భార్గవమ్మ గారికి చాయ్ ఇష్టం, ఆమె వచ్చినప్పుడు చేదుగాన్లే అని రోజులా టీ గ్లాసు గుమ్మం అవతల కింద పెట్టకుండా అక్కడ నిలబడున్న సత్యమ్మ చేతికిచ్చింది. సత్యమ్మ ముందు గాబరా పడిపోయినా తర్వాత తెగ ఆనందపడిపోయింది. మరుసటి రోజు కాత్యాయని క్రితం రోజు పరిచయమైన స్కూల్ టీచర్ మహిళా మండలికి తీసుకువెళ్ళింది. కాసేపు ఆ మాట ఈ మాట అయ్యాక, మీ జుట్టు స్వంతమేనా, సవరం పెట్టుకున్నారా అని అడిగింది ఒక ఆవిడ. కాత్యాయని ఈ అనుకోని ప్రశ్నకి సిగ్గుపడుతూ, నాదే, బాగాలేదా అంది. అయ్యో అది కాదండి, మెడ మీదుగా మీ ముడి ఎంత బాగుందో, ఎంతైనా మీ జుట్టులాంటి నొక్కుల జుట్టు చాలా అందంగా ఉంటుంది. ఈ రోజుల్లో నొక్కులు తీయించేసుకుంటున్నారు అమ్మాయిలు అందావిడ. నీ కళ్ళు జుట్టు వచ్చి ప్రమీల ఇంకా అందంగా ఉంది అన్న భార్గవి మాటలు గుర్తొచ్చాయి కాత్యాయనికి. తనని బోల్తా కొట్టిస్తే వాళ్ళన్న వాటికన్నింటికీ తను తల ఊపుతుందనే ఆలోచనతో అలా ఎక్కసెకంగా అందని భార్గవి నిజంగా మనస్ఫూర్తిగా అనలేదని అనుకుందప్పుడు. తనని ప్రశ్నించినావిడ మాటలు విని అయ్యో పాపం, అది నిజంగానే అంది, ఎంత తప్పుగా అనుకున్నాను దాన్ని అనుకుంది. మరొక ఆవిడ హడావిడిగా వచ్చి, అరవై నెంబరు రామయ్యమ్మ గారి బంధువులెవరో పోయారట, ఆవిడ గారు వెళ్ళాలట ఇవాళ. వాళ్ళ ఆయన గుండె ఆపరేషన్ అయి మంచం మీద ఉన్నాడు. ఆయనకు కాస్త పొద్దుట సాయంత్రం తక్కువ నూనె వేసి భోజనం వండివ్వగలరా ఎవరైనా అని అడిగింది. ఎవరో ఇద్దరు ముందుకొచ్చారు. ఒక ఆవిడ సాయంత్రం పంపడానికి, రెండో ఆవిడ మధ్యాహ్నం పంపడానికి అంగీకరించారు. కాత్యాయని అందుకుని, నేను పొద్దుట ఇడ్లీ కాఫీ పంపుతాను అంది. తనకలా ఎందుకు అనాలనిపించిందో ఆమెకి అర్థం కాలేదు. అందరూ ఆవిడ వంక చూశారు. ఒక్కరోజు వచ్చారో లేదో అందరితో కలిసిపోయి ఎలా అందుకున్నారో సేవా కార్యక్రమాలు అన్నారు అందరూ మెచ్చుకుంటూ. కాత్యాయనిలో నిద్రాణమై ఉన్న అంశాలన్నీ ఒక్కొక్కటే బయటపడుతున్నాయి. వాటిని చూస్తున్న గోపాలకృష్ణకు చాలా ఆనందంగా ఉంది. ఒక రోజున భార్గవి హఠాత్తుగా ఊడిపడింది. ఐదు నెలల పండంటి బాబునెత్తుకుని. పొద్దుట కాఫీ తాగుతున్న కాత్యాయని, గోపాలకృష్ణ భార్గవి చేతుల్లోని బాబుని చూసి తెల్లబోయారు. అమ్మా, నీ మనవణ్ణి తీసుకుంటావా కాస్త? ఆటోవాడు సామాను బయట పెట్టాడు. ఈ బుడ్డిగాడు కోసం మరో సంచి ఎక్కువ తీసుకురావాల్సి వచ్చింది అంటూ బాబుని కాత్యాయని ఒళ్ళో పెట్టి విశ్వస బయటకు వెళ్ళిపోయింది. ఆ మాటలతో బిత్తరపోయిన భార్యాభర్తలిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. భార్గవికి ఎప్పుడు పెళ్ళయింది, ఎప్పుడు హైదరాబాద్ వచ్చింది, ఎప్పుడు కడుపుతో ఉంది, ఎప్పుడు పిల్లాన్ని కంది, అది అర్థం కాలేదు కాత్యాయనికి. బయట సామాన్తో లోపలికొచ్చిన భార్గవి వాటిని హాల్లో ఒక పక్కగా పెట్టి, నాకు తెలుసులే మీకెన్నెన్ని ఆలోచనలు వస్తున్నాయో, నేను వచ్చి ఏడాది పైన అయింది. కిందటిసారి వచ్చినప్పుడు నువ్వు కాస్త లావయ్యావే భార్గవి అన్నారు, గుర్తుందా అమ్మా? అప్పుడు నేను కడుపుతో ఉన్నాను. నీకు తెలియకుండా పమిట జాగ్రత్తగా కప్పుకున్నాను ఆ రోజు. లెక్క వేసుకోండి, నీ మనవడి వయసు ఐదు నెలలు, అర్థమైంది కదూ? పెళ్ళి ఎప్పుడైందంటారా? పెళ్లి కాలేదు, సింగిల్ పేరెంట్ని అంది.
అది వింటూనే తల్లిదండ్రులిద్దరూ నోరెళ్లబెట్టారు. గోపాలకృష్ణ కంటే ముందు కాత్యాయని తెపరిల్లి, ఇంత ఘనకార్యం చేసిన వాణ్ణి పెళ్లి చేసుకోలేకపోయావా అంది కాస్త ఎద్దేవగా. ఏమోనమ్మా, అలా తట్టలేదు, చూస్తాలే, వీలైనప్పుడు వాడు ఒప్పుకున్నప్పుడు చేసుకుంటాన్లే. అప్పటికి ఇంకో పాప కూడా పుడితే ఇద్దరం చెరొకరిని ఎత్తుకుని మీకు పాదావందనం చేయడానికి వస్తాన్లే. ప్రస్తుతం నాకు కాఫీయో టీయో ఇవ్వు, కాఫీ డికాషన్ అయిపోయి ఉంటుంది, నువ్వు కూర్చో, మనవణ్ణి చూసుకుంటూ నేను చేసుకొస్తానులే అంది భార్గవి వంటగది వైపు వెళ్ళబోతూ. సత్యమ్మ, భార్గవం గారికి చాయ్ చేసి తీసుకురా అంది కాత్యాయని గట్టిగా సత్యమ్మకు వినపడేటట్లు. సత్యమ్మ, భార్గవి, గోపాలకృష్ణ ముగ్గురు అకస్మాత్తుగా ఇంటికప్పు ఊడి మీద పడినట్టు ఉలికి పడ్డారు. సత్యమ్మ తేరుకుని ఆనందంతో చాయ్ చేసి తీసుకొచ్చింది. భార్గవి తండ్రి వంక చూసి ఏంటి మార్పు అన్నట్లు సంజ్ఞ చేసింది. అంత సంజ్ఞలొద్దులే తల్లి, మీరంతా రెక్కలొచ్చినట్టు వెళ్ళిపోయారు, ఇక ఎవరికోసం రెక్కలు ముక్కలు చేసుకోవాలి? అందుకనే సత్యమ్మ చాయ్ బాగా చేస్తానంది ఒకరోజు, నువ్వు వచ్చినప్పుడు చేయమన్నాను, నువ్వొచ్చావు. సత్యమ్మ టీ రుచి చూపిద్దామని చేయమన్నాను దాన్ని. చాలా ఇంకా వివరాలేమైనా ఇవ్వాలా? మీ అందరికీ సంజేషులు ఇచ్చుకోవడంతోనే నా జీవితమంతా గడపాల్సిందేనా అంది కాత్యాయని. ఇంతలో హరి, అదితి వచ్చారు. సత్యమ్మ చేసిన టీ బాగుంది, తాగి చూడండి అని సత్యమ్మను కేకేసి మరో రెండు కప్పుల టీ చేసి తీసుకురమ్మని హుకుం జారీ చేసింది భార్గవి. అది విని ఉక్కిరిబిక్కిరయ్యారు హరి, అదితి. అంతలోనే భార్గవి, అడుగోరా నీ మేనల్లుడు అమ్మమ్మ ఒడిలో ఎలా ఆడుకుంటున్నాడో దొంగ వెధవ, ఎంతైనా రక్త సంబంధం ఎక్కడికి పోతుంది అనగానే శోషొచ్చి పడిపోయినంత పనయింది వాళ్ళిద్దరికీ. ఎవరి నోట మాట లేదు. ఇంతలో బాబు కేర కేరమని ఏడవడం మొదలుపెట్టాడు. వాడికి పాలు సరిపోవడం లేదు, తిండిపోతు వెధవ, పోతపాలే అని లోపలికి వెళ్ళింది భార్గవి వేడినీళ్ల కోసం. ఒక గ్లాసులో వేడినీళ్లు తెచ్చి సంచిలోంచి పాల డబ్బా, పాల సీసా బయటకు తీసింది. పాలు కలిపి ఇటివ్వమ్మ వాణ్ణి అంటూ తీసుకుని ఒడిలో పడుకోబెట్టుకుని పాల సీసా వాడి నోటికి అందించింది. అప్పటికి ఎవరూ ఆ షాకు నుంచి తేరుకోలేదు. సత్యమ్మ టీ కప్పులు తెచ్చి హరికి, అదితికి అందించింది. వాళ్ళు టీ కప్పులు చేతుల్లో పట్టుకున్నారు కానీ తాగడం మరిచిపోయారు. భార్గవి వాళ్ళిద్దరినీ క్రీగంట చూసి, మేనల్లుణ్ణి చూస్తే కడుపు నిండిపోయిందా, టీ తాగడం లేదు అంది హాస్యంగా. హరి, అదితి టీ కప్పుని పెదవులకు చేర్చుకున్నారు. అమ్మా, ఆ అయ్యగారికి ఇడ్డెల మాటే మరిసారా అంటూ గుర్తు చేసింది సత్యమ్మ. ఈసారి భార్గవి వంతైంది తెల్లబోయి చూడ్డం. ఏ అయ్యగారు అంది భార్గవి తండ్రి వంక చూసి. మీ అమ్మ ఈ అపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న మహిళా మండలిలో చేరింది. ఒక ఆయన గుండె ఆపరేషన్ చేయించుకుని మంచం మీద ఉంటే నాలుగు రోజులుగా పొద్దున్న పలహారం, కాఫీ మీ అమ్మ పంపుతోంది అన్నాడు తండ్రి. తల్లి వంక ఎంతో మెచ్చుకోలుగా చూస్తూ ఇంకా నమ్మలేనట్టు, అమ్మా నిజమేనా అంది. ఆ ప్రశ్నకి సమాధానంగా సిగ్గుపడుతున్నట్టుగా తల వంచుకుంది కాత్యాయని ఒక్క క్షణం. మరుక్షణం భార్గవి కొడుకు గుర్తుకొచ్చి నిట్టూర్చుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఏంటమ్మా భార్గవి, ఇదంతా అల్లరే కదూ అన్నాడు తండ్రి కూతురు ఒళ్ళోని పిల్లాడి వంక చూస్తూ.
అమ్మ వింటోంది. అమ్మని గాబరా పెట్టడానికే ఈ నాటకమంతా అంది భార్గవి. అక్కడ వంటింట్లోకి వెళ్లి స్థాణువులా నిలబడిపోయిన కాత్యాయని భార్గవి చేసిన పనిని జీర్ణించుకోలేకపోయింది. అయినా కొంతసేపటికి తేరుకుని అలవాటు చొప్పున పలహారం, కాఫీ డికాషను వేయడం లాంటి పనులు ముగించింది యంత్రంలా. భార్గవి సత్యమ్మని పిలిచి బాబుకి నీళ్లు పోద్దాం పద అని స్నానాల గదికి దారి తీసింది. స్నానం చేశాక వాడు హాయిగా నిద్రపోయాడు. మాట మంతి లేకుండా అందరూ టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. అన్నయ్య, నువ్వు అదితి భోజనాలు పలహారాలు ఇక్కడేనా? ఇంట్లో ఏమైనా వదినమ్మగారు మరో పొయ్యి రాజేశారా అంది భార్గవి హాస్యమాడుతున్నట్లు వాతావరణాన్ని తేలిక చేయాలన్న ఉద్దేశంతో. ఏమో అమ్మనడుగు అన్నాడు హరి. కాత్యాయని విని కూడా విన్నట్లు ఊరుకుంది. వాళ్ళు ప్రదీప్ ఇంట్లో ఉండడానికి మీ అమ్మ ఒక షరతు పెట్టింది. రోజు టిఫిను భోజనాలు ఇక్కడే చేయాలని. అయినా కాఫీ టీలు వాళ్ళ అపార్ట్మెంట్లో చేసుకుంటూనే ఉన్నారు అన్నాడు గోపాలకృష్ణ. కాత్యాయని మౌనంగా పనిచేసుకుంటూ పోతుంది. భర్తకు కావలసినవి రోజులా అందిస్తూ ఉందే కాని భార్గవి ఇలాంటి పనిచేసిందేమిటా అనే ఊసే ఎత్తలేదు. గోపాలకృష్ణకి చాలా ఆశ్చర్యం వేసింది భార్య అలా మౌనంగా ఉండిపోవడం చూస్తే. భార్గవి వెంటబెట్టుకొచ్చిన ఆ చిక్కుముడిని తనే విడదీస్తుందిలే అని ఊరుకున్నాడు తను. సాయంత్రం వేదవల్లికి ఫోన్ చేశాడు గోపాలకృష్ణ. వేద, మా ఇంట్లో ఒక ప్రహాసనం జరగబోతోంది, వస్తావా చూడ్డానికి అన్నాడు. ప్రహాసనమా? కాత్యాయని ఏమైనా అనుకుంటుందేమో నేను అకస్మాత్తుగా ఊడిపడితే అందావిడ. కాత్యాయనిలో చాలా మార్పు కనబడుతోంది. చాలా నిబ్బరంగా ధైర్యంగా ఉంటోంది. దేనికి బెంబేలు పడిపోవడం లేదు, ఏడవడం లేదు. అపార్ట్మెంట్లోని మహిళలందరితో కలిసి ఏదో చిన్నపాటి సేవా కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఇంతలో భార్గవి వచ్చింది ఒక బాబునెత్తుకుని. బాబునెత్తుకున్నా? పెళ్ళెప్పుడైంది? వేదవల్లి ఆశ్చర్యంగా అడిగింది. పెళ్లి అవసరమా పిల్లవాణ్ణి కనడానికి అందిలే భార్గవి. రా తమాషా చూద్దుగాని. అది తమాషా ఎలా అవుతుంది, మిస్టరీ అను అని కాస్త సీరియస్గా అంది వేదవల్లి. పోనీ అదే అనుకో, రా. భార్గవికి నువ్వంటే చాలా ఇష్టం. ఇక హరికి అదితికి నువ్వు మేడంవే కాదు దేవతవి. నీ ఫోటో పెట్టుకుని పూజ కూడా చేస్తున్నారో ఏమో. అయ్యయ్యో వద్దని చెప్పు, నేనింకా బతికే ఉన్నాను, పోయిన వాళ్ళకే చేస్తారు పూజలని చెప్పు గట్టిగా నవ్వేస్తూ అంది. మళ్ళీ తనే వస్తాలే, ఒకసారి వచ్చి వాళ్ళ ఫ్లాట్ని చూడమని హరి అదితి మరీ మరీ కోరారింతకు ముందు. అక్కడికొచ్చి వస్తానులే మీ దగ్గర కూడా అని ఫోన్ పెట్టేసింది. ఆ సాయంత్రం గోపాలకృష్ణ ఆరు గంటలకే ఇంటికి చేరాడు. కాసేపట్లో హరి అదితి వేదవల్లితో కలిసి వచ్చారు. మేడం వచ్చారు మా ఇంటికి, వెళ్ళిపోతానంటున్నా బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చాం అని ఎంతో ఉద్వేగంతో చెప్పాడు హరి హాల్లో ఉన్న గోపాలకృష్ణతో. వాళ్ళని చూస్తూనే హలో ఆంటీ అంటూ హాల్లోకి వచ్చింది భార్గవి బాబునెత్తుకుని. ఎవరి బాబు అని అడిగింది వేదవల్లి. నా బాబే ఆంటీ, బావున్నాడా అంటూ వేదవల్లి చేతికిచ్చింది.
బంతిలా బావున్నాడు. కంగ్రాచ్యులేషన్స్. పెళ్లికి పిలిస్తే మేమంతా వస్తామని భయపడ్డావా? గప్చుప్గా చేసేసుకున్నావు. పెళ్ళింకా చేసుకోలేదు. బాబుని ఒళ్ళో పెట్టుకుని చేసుకుందాం అనుకుంటున్నాం. వేదవల్లి తెల్లబోతున్నట్టు గోపాలకృష్ణ వంక చూసింది. ఇంతలో కాత్యాయని లోపల నుంచి వస్తూ, అంత తొందర దేనికి, మరో ఇద్దరు ముగ్గురు పుట్టాక చేసుకుంటే బావుంటుంది అంది వెటకారంగా. వేదవల్లిని చూసి, మీరెప్పుడొచ్చారు? నేను చూడలేదు, క్షమించాలి అంటూ నమస్కారం చేసింది. ఇప్పుడేనమ్మా మా అపార్ట్మెంట్కి వచ్చారు, మేమిక్కడికి తీసుకొచ్చాం అన్నాడు హరి. కాత్యాయని హడావిడి పడిపోతూ వంటింటి వైపుగా వెళ్ళింది. వేదవల్లి కూడా ఆవిడ వెంట పరుగు పెట్టినంత పనిచేసి, మీరు ముందు హాల్లోకి రండి, లేకపోతే అందరం వచ్చి వంటింట్లోనే సర్దేసుకుంటాం అని చేపట్టుకుని కాత్యాయని హాల్లోకి తీసుకొచ్చింది. మేడం గారు భార్గవి విచ్చలవిడితనాన్ని చూసి యావగించుకుంటారేమోనని హరికి అదితికి చాలా సిగ్గుగా ఉంది. ఇంతలో కాలుబెల్ మోగింది. భార్గవి వెళ్ళింది తలుపు తీయడానికి. ఎవరో ఆరడుగుల ఎత్తుతో సౌమ్యత ఉట్టిపడుతున్నట్టుగా ఉన్న వ్యక్తి లోపలికి అడుగు పెట్టాడు. ఈశ్వర్, ఆయన మా నాన్నగారు, ఆవిడ మా అమ్మ, ఆవిడ మా నాన్నగారి కాలేజ్ మేట్, పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ యజమానురాలు వేదవల్లి గారు. వారి కంపెనీలో పనిచేస్తున్న దంపతులు మా అన్నయ్య వదిన అంటూ అందర్నీ అతనికి పరిచయం చేసింది. అందరికీ అతడు వినయంగా నమస్కారాలు చేశాడు. కానీ అక్కడున్న అందరికీ అతనెవరో అర్థం కాలేదు. ఆ సందిగ్ధ పరిస్థితిని గుర్తించి, ఈశ్వర్ బాబుని కాసేపు తీసుకో, మేడం గారు ఎంతసేపు ఎత్తుకున్నారు అని బాబుని తీసుకుని ఈశ్వర్ చేతికిచ్చింది భార్గవి. అప్పుడు అందరికీ అర్థమైంది అతనెవరో. మంచి ఎంపికే అనుకున్నాడు గోపాలకృష్ణ. కాత్యాయని చూసి చూడనట్టు చూసింది. హరి, అదితి అంచనా వేస్తూ అతన్ని పరీక్షిస్తున్నారు. ఇక వేదవల్లి తనైనా సంభాషణ నడిపించాలని, ఏం చేస్తుంటారు మీరు అంది. మీరు అనకండి ఆంటీ, మీ కొడుకులాంటి వాడు అంది భార్గవి. నిజమే, కానీ అతడు మాకింకా కొత్త కదా అందావిడ. నేను విప్రోలో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా చేస్తున్నానండి అన్నాడు బాబునందుకుని ముద్దు చేస్తూ. పెళ్లి చేసుకుని బిడ్డను కంటే ఏం పోయిందంట అనుకుంది కాత్యాయని మనసులో. ఈశ్వర్ చెల్లెలు నేను ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాం. అమ్మా, నీకు గుర్తింది కదూ, చదువుకునే రోజుల్లో నేను వాళ్ళింటికి వెళుతుండేదాన్ని నోట్స్ కోసం. ఇద్దరం కలిసి చదివాం. అనుకోకుండా ఇద్దరం ఒకే చోట పనిచేస్తున్నాం, ఒకే గదిలో కలిసి ఉంటున్నాం. ఈశ్వర్ నా స్నేహితురాలి అన్నయ్య. ఆయన ఉంటున్న వాటా దగ్గరే మాకొక గది దొరికింది. ఆయనకు పెళ్ళైంది. అయితే ఐదు నెలల క్రితం ఆయన భార్య పురిట్లో గుండెఆగి చనిపోయింది. ఇక అప్పటి నుంచి ఈ బాబుని నా స్నేహితురాలు నేను చూసుకుంటూ వచ్చాం ఒక ఆయా సాయంతో. వాడు పూర్తిగా నాకు అలవాటు పడిపోయాడు. రాత్రిపూట ఆయా ఉండదు, వీడు నా దగ్గరే పడుకుంటాడు. బాబు నీకెలాగో మాలిమయ్యాడుగా, మా అన్నయ్యని కూడా చూసుకోరాదు అనేది నా స్నేహితురాలు. ముందు నాకు అర్థం కాలేదు. తర్వాత విషయం చెబుతూ పెళ్లికి నేను ఒప్పుకుంటే వాళ్ళ అన్నయ్యని కూడా ఒప్పిస్తానంది. మొదట్నుంచి ఈశ్వర్ నాకు పరిచయమే కనుక అతని స్వభావం నాకు తెలుసు. భార్యను బ్రతుకున్నంతకాలం పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడు. ఆవిడలా పోవడంతో మనిషి కుంగిపోయాడు. అతని బాధ చూస్తే నాకు జాలేసింది.
అయితే జాలితో చేసుకుందామనుకుంటున్నావన్నమాట అంది వేదవల్లి. అంతేకాదు, అతని స్వభావం నచ్చడం వల్ల కూడా. అయితే నువ్వు ముందు మీ తల్లిదండ్రుల్ని ఒప్పించమన్నాడు. అతడి చెల్లెలు ఇప్పటికే తల్లిదండ్రుల్ని ఒప్పించింది. మేం ముగ్గురం కలిసే వచ్చాం. ఒకవేళ మీ అమ్మ నాన్న ఒప్పుకోకపోతే పెళ్లి చేసుకోవడం మానేస్తారా? ప్రశ్నించింది వేదవల్లి. మానేస్తాను. నాకంతగా నిజంగా పెళ్లి మీద మనసు లేదు. అయితే ఈ పిల్లవాడిని మాత్రం పెంచుకుంటాను. వాడి మీద మమకారం నాకు మొదలైంది. కాత్యాయని నోరు విప్పింది. నీకు ఈ కొద్ది నెలల్లోనే ఎవరికో పుట్టిన బాబు మీద మమకారం మొదలైందే. మా రక్తం పంచుకున్న నీ మీదున్న మా ప్రేమ మమకారం మాటేమిటి అంది. అందుకే కదమ్మా మీ ఇద్దరిలో ఎవరికిష్టం లేకపోయినా నేను చేసుకోనన్నానుగా అంది భార్గవి. అతను మాంసాహారుడైతే నువ్వు కూడా అలవాటు చేసుకుంటావా అందావిడ. అమ్మా, నాకు తెలుసు నువ్వు తెలివిగా అతని కులం తెలుసుకుందామని ఆ ప్రశ్న వేశావని. వాళ్ళు శాకాహారులు. ఏ కులానికి చెందిన వాళ్ళైనా వీరశైవ మతం పుచ్చుకుంటే శాకాహారులుగా మారాల్సిందే. మూడు తరాలుగా వీళ్ల కుటుంబం ఆ సాంప్రదాయంలో ఉన్నారు. వీరిని లింగాయతులంటారు. ఈశ్వర్ నోరు విప్పలేదు. వాళ్ళ మాటలు వింటున్నాడు. కాసేపటికి లేచి అందరికీ నమస్కారం చేసి బాబుతో సహా బయటకు నడిచాడు. ఉండీశ్వర్, బాబు పాలడబ్బా బట్టల సంచి తీసుకువెళ్ళు అంటూ లోపల నుంచి సంచి తెచ్చి అతడికిచ్చింది. పద అంటూ బాబునెత్తుకుని అతడితో బయటకు నడిచింది పంపించి రావడానికి. తిరిగి ఏమీ జరగనట్టుగానే భార్గవి లోపలికొచ్చి ఆ కబురు ఈ కబురు చెబుతూ అందర్నీ నవ్వించడానికి ప్రయత్నించింది. వేదవల్లికి అది వ్యర్థ ప్రయత్నంగానే అనిపించింది. లోపల దుఃఖాన్ని దాచుకుని అలా పైకి మాట్లాడుతోందని గ్రహించింది. మరుసటి రోజు ఈశ్వర్ చెల్లెలు బాబునెత్తుకునొచ్చి, భార్గవి, వీడు రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాడు, పాలు పట్టినా కక్కేశాడు అంది. భార్గవి ఎత్తుకోగానే వాడు హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. వీణ్ణి నా దగ్గరే ఉండని, వాడి సరంజామా పంపు, సాయంత్రం బస్టాప్లో కలుసుకుందాం అని స్నేహితురాల్ని పంపేసింది భార్గవి. ఆ తర్వాత వాడి సేవలో పడిపోయింది. గోపాలకృష్ణ కాత్యాయనితో ఏం చేద్దామంటావు, నీ ఉద్దేశమేమిటి అని అడిగాడు. మీ ఉద్దేశమేమిటి అని ఎదురు అడిగింది ఆవిడ. నాదానికంటే నీది ముఖ్యం. భార్గవి మొండిది. ఆ పిల్లవాణ్ణి పెంచుకోవడం ఖాయం. తను పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడం ఖాయం. ఒంటరిగా అలా పిల్లవాడితో బతుకుతుంది. ఎన్ని అపవాదులొస్తాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఇక వెనుతిరగదు. అందుకే అంటున్నాను, సాయంత్రం వెళ్ళిపోతుంది. ఈలోపునే మనం నిర్ణయం తీసుకోవాలి. కొంతకాలం పోయాక మనం నిర్ణయం తీసుకున్నా తనకి అతన్ని చేసుకోవడానికి ఒప్పుకోదు అన్నాడు. ఆలోచనలో పడ్డ కాత్యాయని కాసేపయ్యాక వాళ్ళింటికి వెళదాం అంది. గోపాలకృష్ణ ఆవిడ వంక ఆశ్చర్యంగా చూశాడు. తల వంచుకుందావిడ భర్త చూపుల్ని తప్పించుకుంటూ. నీకు వాళ్ళ అడ్రస్ తెలుసా? నాకు తెలీదు, కానీ హరికి తెలుసు. ఒకసారి భార్గవి వాళ్ళ ఇంటికి వెళ్ళి చీకటి పడినా రాకపోతే హరిని పంపాను తీసుకురమ్మని. అయితే త్వరగా తెములు అన్నాడు గోపాలకృష్ణ.
భార్గవి, బజారుకు వెళ్ళి సరుకులు తీసుకొస్తా, నువ్వింట్లో ఉంటావుగా అని అడిగింది కాత్యాయని. సరేనమ్మా, అయితే నాన్నతో సరుకులు సంచి మోయించుకో. షాపులో కుర్రాడికి ఒక ఐదు రూపాయలు ఇస్తే సంతోషంగా తెచ్చి కారులో పెడతాడు. నాన్నగారు, మీరు కారులోంచి దిగనే దిగద్దు, మ్యాగజైన్ చదువుకుంటూ కూర్చోండి అంది భార్గవి నవ్వుతూ. మీ అమ్మ మునుపటి అమ్మ కాదమ్మా, అసలు ఆటోలోనే వెళ్ళి తనంతట తానే అన్నీ తెచ్చుకుంటుంది ఈ మధ్య అన్నాడు. ఒక అరగంటలో రెడీ అయ్యి హరి అపార్ట్మెంట్కి వెళ్ళి అతన్ని అదితిని వెంట తీసుకుని ఈశ్వర్ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లారు. వాళ్ళలా చూడగానే అందరూ తెల్లబోయారు. ఈశ్వర్ తెప్పరిల్లి రండి సార్ అంటూ అందరికీ నమస్కారం చేశాడు. అతడి చెల్లెలు అందర్నీ సాదరంగా కూర్చోబెట్టింది. కాఫీల కార్యక్రమం పూర్తి కాగానే పెళ్లి ప్రస్తావన వచ్చింది. ఈశ్వర్ ఇంట్లో అందరికీ ఆ సంగతి ముందే తెలిసింది కనుక భార్గవి తల్లిదండ్రులు కూడా తమ సంబంధం సమ్మతమేనని తెలిసి ఎంతో సంతోషపడ్డారు. గోపాలకృష్ణ, కాత్యాయని, హరి, అదితి కారెక్కుతుండగా, నేను పెళ్లి ఆర్భాటంగా చేసుకోవద్దనుకుంటున్నాను, రిజిస్టర్ మ్యారేజీ సరిపోతుంది. దానికి ఒక నెల పైనే పడుతుంది అన్ని నియమాలు పూర్తయ్యేటప్పటికి. భార్గవి కూడా అదే నచ్చింది. అయితే మీరు ఒప్పుకోకపోతే తను పెళ్లి చేసుకోనని చెప్పింది. ఆ ఒప్పందం మీదనే మేము ఇక్కడికి వచ్చాం. మేమక్కడికి వెళ్ళాక మీకు తేదీ తెలియజేస్తాం. మీ కుటుంబం వేదవల్లి గారు వస్తే ఎంతో సంతోషిస్తాం అన్నాడు ఈశ్వర్. వేదవల్లి నీకు తెలుసా ఇంతకు ముందు అన్నాడు గోపాలకృష్ణ. లేదు, కానీ నిన్న మీ ఇంట్లో ఆవిడని చూశాక భార్గవి నాతో ఆవిడ గురించి చెప్పినట్టుగానే ఉన్నారనిపించింది. తనకు ఆవిడంటే చాలా ఇష్టం అన్నాడతను. కారు కదిలిందే తడువుగా, అదే మంచిదేమో, రెండో పెళ్లికి అంత ఆర్భాటం దేనికి అని వాళ్ళు వీళ్ళు చెవులు కొరుక్కోవచ్చు అంది కాత్యాయని. నువ్వేనా ఆ మాట అంటోంది? నువ్వు అలాంటి పెళ్లికి ఒప్పుకోవేమో అనుకున్నాను. నీలో ఎంత మార్పు వచ్చింది, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు గోపాలకృష్ణ. కాత్యాయని నవ్వి ఊరుకుంది. వాళ్ళు ఇంటికి చేరుకునేలోగా ఈశ్వర్ చెల్లెలు ఫోన్ చేసి జరిగిందంతా భార్గవికి చెప్పింది. తల్లి తండ్రి ఇంటికి రాగానే సరుకులు కొనడానికి ఇంతసేపా, ఉత్త చేతులతో వచ్చారేంటి, సరుకులేవి అంది భార్గవి ఏమీ ఎరగనట్లు అటు ఇటు చూసి. నీ పెళ్లి టైంకి వచ్చేస్తాయిలే అంది కాత్యాయని కూతురి నాటకం గ్రహించి. అమ్మా, నాన్నగారు నువ్వు మారావన్నారు, కానీ ఇంత మారావనుకోలేదు అంటూ తల్లి దగ్గరికొచ్చి ఆవిడ భుజం మీద తల పెట్టుకుంది కృతజ్ఞతతో. అనుకున్నట్టుగానే భార్గవి ఈశ్వర్ల పెళ్లి జరిగిపోయింది. కాత్యాయని రోజురోజుకు మహిళా మండలి సేవా కార్యక్రమాల్లో మునిగి తేలుతోంది. ఒకరోజు గోపాలకృష్ణకు ఫోన్ వచ్చింది వేదవల్లి దగ్గర నుంచి. ఏదో అవసరమైన పనుంటేనే కాని తనకలా ఫోన్ చేయదు అనుకుంటూ వెళ్ళాడు గోపాలకృష్ణ వేదవల్లి ఇంటికి. చూడడమే తడువుగా, ఆరు గంటల తర్వాత కూడా ఆఫీసులోనే కూర్చుంటున్నావా? పాపం కాత్యాయనికి నీతో పాటు ఎక్కడికైనా వెళ్లాలని ఉండదు, నీతో కూర్చుని కబుర్లు చెప్పుకోవాలని ఉండొచ్చు. ఇక నువ్వు ఆఫీసే లోకంగా ఉంటే ఎలా అంది వేదవల్లి. కాత్యాయనికి వత్తాసు బాగానే పుచ్చుకున్నావు, కానీ ఇక వారం రోజుల్లో రిటైర్ కాబోతున్నా. ఆ తర్వాత కాత్యాయనికి నాతో విసుగొచ్చి మీరు ఆఫీస్కి వెళితే బాగుండేది అనే ప్రమాదం ఉంది అన్నాడు నవ్వుతూ గోపాలకృష్ణ. ఆ సంగతి మాట్లాడదామని పిలిచాను. రిటైర్ అయ్యాక ఏం చేద్దామనుకుంటున్నావు?
చెప్పాగా, ఇంట్లో తీరిగ్గా కూర్చుని కాత్యాయన్ని విసిగిద్దామనుకుంటున్నాను పకపక నవ్వుతూ అన్నాడు. హాస్యం బాగానే ఉంది కానీ నేను సీరియస్గా మాట్లాడుతున్నా. నీకేదైనా పని కల్పిస్తే చేస్తావా? ఇన్నేళ్లు చేసింది చాలదా? నిజమే, కానీ ఇన్నేళ్లుగా ఒక జీవితానికి అలవాటు పడి ఒక్కసారిగా ఏమీ లేకుండా కూర్చోవాలంటే కష్టం. నీకింకా ఓపిక తగ్గిపోలేదు. అది నిజమే. చేయగలిగిందేముంది? కొత్త మేనేజర్కి సాయంగా ఉండమన్నారు మా కంపెనీ వాళ్ళు. ఎవరి గౌరవం వాళ్ళు కాపాడుకోవాలి కదా. అయినా నేనిప్పుడు పెద్దగా సంపాదించాల్సిందేముంది? పిల్లలందరూ పెళ్ళిళ్ళై హాయిగా ఉన్నారు. కాత్యాయని కూడా ఎంతగానో మారిపోయింది. జీవితంలోని విలువల్ని గుర్తిస్తోంది. తను తృప్తిగా జీవించడం నేర్చుకుంది. నిజమే, అయితే నువ్వు నాకు ఒక సాయం చేయాలి అంది వేదవల్లి. ఏంటన్నట్టు చూశాడు ఆవిడ వంక. భయపడకు, నాకు ఒక నెల అమెరికా వెళ్లే పని పడింది కంపెనీ విషయమై. మిత్రని మైత్రిని చూసి చాలా రోజులైంది. రేచల్ వాళ్ళని బాగా చూసుకుంటుందనుకో. అయితే నేను చెయ్యాల్సిందేమిటి? నువ్వు రోజు రెండు మూడు గంటలొచ్చి డబ్బు విషయం లెక్కలు డొక్కలు చూసుకోవాలి. ఇప్పటి వరకు నేనే చూసుకుంటున్నాను. నేను ఇక్కడ ఉండని నెల రోజులు నువ్వు చూసుకోవాలి. నేను చేయగలనా అన్నాడు సందేహంగా. భలేవాడివి, నువ్వు కాకపోతే ఎవరు చేయగలరు? నిజానికి నేను అడ్మినిస్ట్రేషన్ వరకు చూసుకోగలను, ఉద్యోగులకు ట్రైనింగ్ ఇవ్వగలను. ఈ మధ్య రాబడి బాగానే వస్తోంది. నాకు కాస్త కష్టం అనిపిస్తోంది ఆ లెక్కలు చూడడం. ఒకటికి రెండు సార్లు లెక్కలు వేయాల్సి వస్తుంది. ఒక నెల చూడు, నీకు నచ్చితే నీ ఇష్టం వచ్చినంతకాలం ఆ లెక్కలను చూస్తూ ఉండొచ్చు. ఇంకా ఎవరూ దొరకలేదా? ఆ మధ్య మీ కంపెనీ ప్రకటన ఒకటి చూశాను. దొరకలేదు. ఎవరూ నమ్మకమైన వాళ్ళుగా కనపడలేదు. డబ్బుతో వ్యవహారం అన్నీ జాగ్రత్తగా చూడాలి. వచ్చిన ప్రతి ఒక్కడు మీకెందుకమ్మా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళంతా నాకు తెలుసు. నేను ఏ గొడవ లేకుండా ఎక్కువ డబ్బు ఇవ్వకుండానే మేనేజ్ చేసేయగలను అండంతో భయపడ్డాను. అసలు కంపెనీ హెరాఫెరీలతో నడుస్తుందన్నట్టు మాట్లాడే అభిప్రాయం నచ్చలేదు. నిన్ను బలవంతం పెట్టను. కనీసం నేను లేని ఈ నెల రోజులు చూసుకున్నా చాలు. నువ్వు ఏ ఆలోచన లేకుండా వెళ్ళరా, అంతా నేను చూసుకుంటానులే. కాఫీ తెప్పించు, తాగి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నువ్వు లోపలికి వెళ్ళావంటే పలహారం పళ్ళు అంటూ మొదలు పెడతావు. సరేలే అని ప్యూన్ని పిలిచి కాఫీ తీసుకురమ్మని చెప్పింది. కాఫీ తాగి అతను వెళ్ళబోతుంటే, thanks Gopal, నీకు జీతం ఇవ్వను అంది వేదవల్లి చిన్నగా నవ్వుతూ. నేను అడగలేదు కదా అన్నాడు గోపాలకృష్ణ కూడా నవ్వుతూ. నువ్వు అడగవని కూడా తెలుసు. మీరున్న అపార్ట్మెంట్ అమ్మకానికి వచ్చిందని తెలిసింది. అది కొనడానికి నీకు అప్పిస్తాను. నువ్విక జీతం భత్యం లేని బాండెడ్ లేబర్వి అంది పక్కపక్క నవ్వేస్తూ. ఆ మాటలు విని గోపాలకృష్ణ చాలా కాలం తర్వాత మనసారా నవ్వాడు. జీవితకాలం ఇక నేను బానిసనేనన్నమాట. ఎంతకాలం భార్యకి పిల్లలకు మాత్రమే బానిసని, ఇకిప్పుడు స్నేహితురాలకు కూడా బానిసను అన్నాడు. వేదవల్లికి నవ్వాగలేదు. మీ ఇంట్లో అందరికీ నువ్వంటే ఎంత ఆపేక్షో ప్రేమో నీకు తెలియంది కాదు. నా విషయానికొస్తే ఆనాటి నా కాలేజ్మేట్ గోపాల్వే. ఆ రోజుల్లో నీ నోట్సు సాయంతో ఎలా ఇంటర్మీడియట్ పాస్ అయ్యానో అలాగే ఈనాడు కూడా నీ సాయంతో ఈ కంపెనీ నడుపుదామనుకుంటున్నానంటే నాకు నా మీద కంటే నీ మీదనే ఎక్కువ నమ్మకం ఉందని తెలియడం లేదా నీకు అంది.
నాకు నీ మీద రోజురోజుకి గౌరవం పెరుగుతోంది. ఏ భార్య తట్టుకోలేని తుఫాన్ లాంటి పరిస్థితుల్లో కూడా నిలదొక్కుని గుమ్మనంగా సంసారాన్ని సాగిస్తున్నావు, విచ్ఛిన్నం కాకుండా అన్నాడు. నువ్వు మాత్రం ఎన్ని అలజడులు ఆటంకాలు వచ్చినా కుంగిపోకుండా, విరక్తి చెందకుండా గుంభనంగా సంసారాన్ని లాక్కురావడం లేదు. నీలాంటి భర్తలు ఎంతమంది ఉంటారు అంది వేదవల్లి. అందుకే సంసారం సాగరం అంటారు పెద్దలు అన్నాడు గోపాలకృష్ణ సాలోచనగా. ఎన్ని ఆటుపోట్లొచ్చినా తట్టుకుని సాగిపోయే సాగరంలా సంసారాలు కూడా సాగాలనేమో అంది వేదవల్లి తనలో తను అనుకుంటున్నట్టుగా.